అక్క, ఇప్పుడు మీరు ఇన్ని చెప్తున్నారు కదా, లైక్ నేచర్ ఏంటి, భగవంతుడితో ఎలా కనెక్ట్ అవుతాం, లేదా యూనివర్స్ గురించి, అసలు ఇవన్నీ ఎలా చెప్తున్నారు అంటే మీకంటూ ఏమైనా ప్రాక్టికల్గా లైక్ మీకంటూ ఏమైనా అనుభవాలు ఉన్నాయా ఇలా, లేదా మీ లైఫ్లో ఏమైనా మిరాకిల్స్ జరిగి మీరు ఇందులోకి అసలు ఎలా వచ్చారు?
నేను ఎలా వచ్చానంటే భగవంతుడు కనెక్ట్ చేస్తూ వచ్చానమ్మా.
ఓకే.
అంటే నేను రావటానికి నాకు ప్రత్యేకంగా అంటే ఏం తెలియదు. మనం ఏదైతే పెద్దవాళ్ళు వాళ్ళు చెప్పడం కానీ, భగవంతుడు ఏదైతే చెప్తారో, నేను ఆ భగవంతుడు చెప్పిన దాన్ని మనం తూచా పాటించకుండా మనసా వాచ త్రికరణ శుద్ధిగా దాన్ని నమ్మి మన భావాలు అంటే ఎవరి భావాలను బట్టి వాళ్ళకి రిజల్ట్ వస్తుంది, అంతేనా కదా?
అవును.
మన భావాలను బట్టి మనకి రిజల్ట్ ఉంటుంది. మనకి భగవాన్ వెంకటేశ్వర స్వామి గారు అని చెప్పి గొలగమూడిలో ఉంటారు. ఆయన అంటారు, ఆయన కొన్ని సూక్తులు చెప్తారు కదా, ప్రతి ఒక్క మహానుభావుడు సూక్తులు చెప్తారు, వాళ్ళ యొక్క కొన్ని ఉంటాయి. నమ్మితే సొమ్ము, నమ్మకపోతే దుమ్ము అన్నట్టుగా మనం ఏది చేసినా అంటే మన లైఫ్లో ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ చెప్పిన ఏవైతే పురాణ గాథలు కానీ పెద్దవాళ్ళు చెప్పినవి కానీ ఏదైనా చెప్తే మన మనస వాచ అక్కడ భగవంతుడే ఉన్నాడు అనే నమ్మాన్ని ఎప్పుడైతే నమ్ముతామో అది ఆటోమేటిక్గా మనకి రిఫ్లెక్ట్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు నేను నా ఏజ్లో నాదంతా కూడా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు మొత్తం స్పిరిచువల్ వేలో డివోషనల్తో కనెక్ట్ అయ్యి నడిచిన దాంట్లో నుంచే నన్ను ఈ వేలోకి నడిపించింది. ఈరోజు కూడా నేను ఇక్కడికి వచ్చాను అంటే నేను అనుకుని వచ్చింది ఏదీ కాదు. అంటే నేను ఇలా వెళ్ళాలి, ఒక సోషల్ మీడియాలో చెయ్యాలి, నేను ఈ విధంగా ఎంతోమందికి చెప్పాలని నేను అసలు ఏ రోజు సంకల్పించలేదు. భగవంతుడు నన్ను అలా టర్న్ చేస్తే అనుకోకుండా ఇందులోకి వచ్చాను నేను.
ఓకే.
వచ్చిన తర్వాత నా వల్ల ఎంతోమంది పీపుల్ హ్యాపీగా ఉన్నారంటే నాకేంటంటే చిన్నప్పటి నుంచి కూడా ఎవరి మొహంలో అయినా సరే కొంచెం బాధ కనిపించినా నాకు తృప్తి అనిపించదు. వాళ్ళ మొహంలో ఎట్లయినా సంతోషాన్ని తీసుకురావాలి, చెయ్యాలి, వాళ్ళు హ్యాపీగా ఉంటే చాలు అని చెప్పి వాళ్ళు నవ్వించటము, ఆ వాతావరణాన్ని ఏదో రకంగా దాన్ని మార్చేయటము, వాళ్ళని ఆ బాధలో నుంచి తీసుకురావటము, బయటికి తీసుకొచ్చి దాన్ని ఏదో రకంగా మ్యాజిక్ చేసినట్టుగా ఆ వాతావరణాన్ని హ్యాపీనెస్ చేసేసి పక్కకి వెళ్ళిపోతే వాళ్ళ మొహంలో సంతృప్తి కనిపిస్తే నాకు హ్యాపీ అనిపిస్తుంది.
కరెక్ట్.
కిక్ మూవీలో కనుక వాళ్ళకి ఒక చిన్న పిల్ల స్మైల్లో ఏదైనా కనుక చూస్తే వాళ్ళ మొహంలో ఆ నవ్వు అనేది వాళ్ళకి ఎంతోమందికి హెల్ప్ చేయడానికి ఎలా కారణమైందో, నాకు ఎదుటి మనిషిలో ఆ హ్యాపీనెస్ కనిపిస్తే, అంటే చాలామంది నవ్వుతూ ఉంటారు, చాలామంది పైకి చాలా విషయాలు మాట్లాడతారు, కానీ లోపల ఏదో ఒక బాధతో కొట్టుమిట్టాడిపోతూ ఉంటారు.
అంటే కిక్. అవును.
అది ఆ కొట్టుమిట్టాడుతులో నాకు వాళ్ళు అలా ఉండడం నాకు చాలా ఇదైపోద్ది అనమాట లోపల. అరే వీళ్ళు ఎందుకో సతమతం అవుతున్నారు, వీళ్ళు ఎట్లయినా సరే దాని నుంచి బయటికి రావాలంటే ఏం చేయాలి అని వాళ్ళు అడిగేసినప్పుడు ఏంటంటే భగవంతుడిలో నాకు తెలిసిన పరిజ్ఞానం ఏదైతే ఉందో వాళ్ళకి చెప్పేసి అక్కడి నుంచి ఆ వాతావరణం మార్చేసి ఇక తర్వాత వాళ్ళు ఎన్నైనా పడిని ఆ ఉన్నంతసేపు హ్యాపీనెస్ అయిపోతుంది.
ఓకే. అదే అంటే ఇప్పుడు భగవంతుడు అని ఇన్నిసార్లు అంటున్నారు కదా మీరు, ఇంత నమ్మకం ఎందుకు కలిగింది మీకంటే ఏమైనా ఎక్స్పీరియన్సెస్ అయ్యాయా?
నాకు చిన్నప్పటి నుంచి కూడా నాకు ఊహ తెలిసినప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో పెరిగాము, ఒక విలేజ్లో పెరిగి అక్కడ ఒక కృష్ణుడి టెంపుల్ ఉండేది.
హ్మ్. హ్మ్.
ఆ కృష్ణుడి దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు ఊహ తెలిసి నుంచి భగవంతుడు కృష్ణుడు అంటే ఈ రూపంలో ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, ఇలా ఉన్నారు అంటే అక్కడ చెప్పిన వాటిలో భగవంతుడు అనేవాళ్ళు చూసే వాళ్ళందరూ కూడా అక్కడ ఏంటి ఒక విగ్రహంలోనో ఒక దీంట్లోనో చూసినప్పుడు సమస్త విశ్వమంతా భగవంతుడే ఉన్నాడు, మనం తెలుసుకుంటే మనతోటే ఉంటాడు, మనలోనే ఉంటాడు అని చెప్పినప్పుడు నేను ఎప్పుడు కూడా భగవంతుడు అంటే ఎక్కడో ఉన్నాడు, ఎక్కడో బయట ఉన్నాడు, ఒక రాయిలో ఉన్నాడు, అలా ఉన్నాడు అని నేను ఎప్పుడూ కూడా అనుకోలే.
హ్మ్.
ఎదురుగుండా పటం రూపంలోనో భగవంతుడుగా నిజంగానే అక్కడ పరమాత్ముడు ఉన్నాడు అని చిన్నప్పటి నుంచి ఆడుకోవటం, మాట్లాడటం అలవాటైపోయింది.
హుహు.
అంటే మూవీస్లో చూపించినట్టుగా అంటే
అంటే ఎలోన్‌గుండి ఆడుకుంటూ, మాట్లాడుకుంటుంటారా?
అంటే ఆ చిన్నప్పటి నుంచి కూడా ఏంటి అంటే కృష్ణుడు ఉన్నాడు అంటే అక్కడికి వెళ్ళి భగవంతుడిలో ఆ కృష్ణుడు ఉన్నాడు అంటే ఉంటాడు కదా. అలా ఏదున్నా కూడా ప్రతిరోజు ఇలా అయింది, మేము ఇలా ఆడుకున్నాం, ఇలా చేసాము, ఇలా ఉందని ప్రతిదీ మాట్లాడడం అలవాటైపోయింది.
హ్మ్.
ఏ భగవంతుడు అంటే ఇంకా అక్కడ ఉన్నాడు అంటే ఉన్నాడు, నా పక్కన ఉన్నాడు అంటే నా పక్కన ఉన్నాడు అనే ఒక దానికి వచ్చేసింది అనమాట.
హ్మ్. హుహు.
ఇక అది అలవాటైపోయి అక్కడి నుంచి వచ్చిన తర్వాత కొన్ని రోజులు అయ్యాక మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఏడు భగవద్గీత శ్లోకాలు కానీ వాటిలో పురాణాల్లో కానీ ఏ విషయాలు చెప్పినా కూడా చెప్పింది విని ఆచరించడం అలవాటైంది చిన్నప్పటి నుంచి.
హుహు. హ్మ్.
అంటే పూర్తిగా బిలీఫ్ చేయటం, అంటే మనం ఏదైతే నమ్మితామో మనకి అది రిఫ్లెక్ట్ అవుతుంది.
హుహు.
భగవంతుడు ఉన్నాడు అంటే భగవంతుడి యొక్క భావం మనకి చాలా ధైర్యాన్ని ఇస్తుంది. ఆ లోపల నుంచి మాట్లాడుతున్నప్పుడే నాకు ఒకలాంటి శాంతి వచ్చేది. అంటే ఏది కష్టం వచ్చినా ఏది బాధ వచ్చినా ఎవరితో చెప్పేదని కాదు, నాకు ఎక్కువ ఫ్రెండ్స్ ఎవరు కూడా లేరు, ఆడేవాళ్ళం పిల్లలతో.
ఓకే.
అంటే భగవంతుడే అన్నీ చెప్పుకోవాలి, అన్నీ ఆయన అన్నప్పుడు ఆయనతోనే మాట్లాడితే అయిపోతుంది కదా అని చెప్పి ఆయన దగ్గరే కూర్చుని మాట్లాడేవాళ్ళం. ఏది గొడవ అయినా ఇలా అయింది, అలా జరిగింది, వాళ్ళు ఇలా అన్నారు, ఇది చేశారు, కొన్ని చేసింది, అదేం తప్పు ఉందా చేసిందా అంటే అక్కడ ఇలా చెప్పి రాగానే నాకు లోపల ఒక శాంతి వచ్చేసేది. ఇక అది అక్కడ మర్చిపోయేదాన్ని. అది అయిపోయి కొన్ని రోజులు అయిన తర్వాత మా మదర్ వాళ్ళు వాళ్ళ ఊరు తీసుకొచ్చేసుకున్నారు. అక్కడ తీసుకొచ్చినప్పుడు రావడం రావడం రావడమే ఈ దత్తాత్రేయ స్వామి యొక్క సత్సంగాలు ఏవైతే ఉన్నాయో ఆ బాబా సత్సంగాల్లోకి నన్ను తీసుకెళ్ళిపోయారు.
హుహు.
ఆ వెళ్ళటము, ఆ పొద్దున్న లేస్తే గడపడం అక్కడే గడిపేవాళ్ళు. ఆ గుడిలోనే ఆడుకోవడం, ఆ గుడిలోనే చేయటము, ఎక్కువ పారాయణ చేయటము. అక్కడ బాబా గారు చెప్పింది ఏంటి, ఆ రూట్లోకి వచ్చిన తర్వాత ఈ వన్నెస్ అలవాటైంది.
హుహు.
అంటే ఆ వన్నెస్ ఏంటి అంటే పరమాత్మ అనేక రూపాల్లో ఉన్నా కూడా ఈ ఒక్క మాటకి అంటే ఒకడే పరమాత్ముడు, నీ ఇష్టదైవం ఎవరైతే ఉన్నారో ఆ గురువుకి నమస్కరించినా ఎవరికి నమస్కరించినా కూడా ఆ భగవంతుడికి నమస్కరించినట్టు నీ ఇష్టదైవాన్నే చూడటం అలవాటు చేసుకోమన్నప్పుడు నా పక్కనున్న మనిషిలో అయినా సరే, ఆటో వెళ్ళని బస్సులో వెళ్ళని ఎవరు వెళ్ళినా కూడా అక్కడ ఉన్నది పక్కనున్న మనిషిలోనే భగవంతుడు ఉన్నాడంటే నా లోపల ఉన్న భగవంతుడితో మాట్లాడటం అలవాటు అయిపోయింది.
హుహు.
ఇప్పుడు మీతో మాట్లాడినా కూడా మీరు మనిషి కనిపిస్తారు కానీ తర్వాత నాకేం గుర్తుండదు. మీరు ఆ లోపల ఉన్న పరమాత్మతోనే మాట్లాడతాను అని అనుకుంటాను నేను.
ఓకే.
అలా మాట్లాడుకుంటూ అలవాటు అయిపోయినప్పుడు అక్కడికి వచ్చినప్పుడు ఏది చెప్పినా కూడా నమ్మి ఆచరించి ఆచరణలో పెట్టడం. అంటే బాబా గారు ఏం చెప్తారంటే నువ్వేది చేసినా కూడా శ్రద్ధ సబూరితోటి పూర్తి నమ్మకంతో ఆచరణలో పెట్టు అంటారు.
హ్మ్.
నువ్వు ఏదైనా ఆచరణలో పెట్టకపోతే వేస్ట్.
అవును.
అంటే నేను నోటితో 100 మాటలు చెప్పినా నేను ఆచరించకుండా ఆ మాట చెప్పినప్పుడు అది అధర్మం అయిపోద్ది.
నేను చెప్పకుండా, నేను ఆచరించకుండా, దాన్ని అనుభవించకుండా నీకు ఎలా చెప్తాను? అక్కడికి వచ్చినా కూడా భగవంతుడు అంటే అక్కడికి వచ్చిన తర్వాత కూడా ఆ ఫోటో రూపంలో ఉన్నది భగవంతుడు అంటే మా అమ్మ దగ్గరికి, ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి చెప్పితే ఎలా ఉంటుందో, అక్కడికి వచ్చిన తర్వాత ఆ రూపం అలవాటు అయిపోయింది. ఆ భగవంతుడు అంటే నాకు ఒక మనసుకి ఒక రూపం నచ్చుద్ది, ఆ బాబా రూపం నచ్చి ఇంకా ప్రతి ఒక్క దేవతలు ఈ రూపంలోనే ఉన్నారు, ఏ గుడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ రూపంలో ఉన్న నీతోనే మాట్లాడుతున్నానని చెప్పడం క్రమేణా అలవాటు అయిపోయింది. నా లైఫ్లో జరిగిన మిరాకిల్స్ అయితే డే టు డే లైఫ్లో కొన్ని వందల మిరాకిల్స్ జరిగింది. అంటే ఆయన ఏదున్నా కూడా అక్కడికి వెళ్ళి కూర్చోవడం మాట్లాడుతాం. ఇప్పుడు నేను మీకు మచ్చుక్కి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నాకు డిగ్రీ ఫస్ట్ ఇయర్లో మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయిపోయినప్పుడు భగవంతుడి దగ్గరికి ఎవరైతే వస్తారో అంటే ఎగ్జామ్స్ రాయాలి కదా, ఏదో ఎగ్జామ్కి వారం రోజుల ముందెళ్ళి ఎగ్జామ్కి చెప్పించుకుని ఇంపార్టెంట్ చెప్పించుకుని రాయటమే అలవాటు. నేను ఒక ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ రాసేసాను. ఫైనల్ ఇయర్కి రాయాలా వద్దా, నేనేం చదువుకోలేదు, చేయలేదు, నేనేం చెయ్యాలి అని అట్లా వదిలేసినప్పుడు వెళ్ళంగానే బాబా బుక్ తీసినప్పుడు అందులో భరద్వాజ్ మాస్టర్ చెప్తారనమాట. ఏమని, నీ పని నువ్వు చెయ్యు, పాస్ అవుతావా లేదా ఫలితం అనేది పక్కన పెట్టేసి నువ్వు రాయి, ప్రయత్నం అనేది చెయ్యు, మిగతాది నీకు అనవసరం. అంటే అక్కడ ఎగ్జామ్ నేను రాయాలా వద్దా అని ఒక సందిగ్ధంలో ఉన్నప్పుడు ఆయన ఆన్సర్ ఇచ్చారు, నువ్వు వెళ్ళి నీ పని నువ్వు చెయ్యు అన్నారు. నేనేం చేసా, పాస్ అవుతానా లేదా అనేది నాకు అనవసరం, ఆయన చెప్పారు నేను చేశాను. నేను 75% తోటి పాస్ అయ్యాను. అంటే చదవకుండా వస్తుందా అంటే మనం చదువుతాము, చేస్తాము, కానీ మన నమ్మకం ఉంటుంది కదా, భగవంతుడు చెప్పాడు నా కార్యం నేను చేయటం వరకే. శ్రీకృష్ణ పరమాత్మ కూడా చెప్తాడు, నీ పని నువ్వు చెయ్యి, ఫలితం ఆశించొద్దు అంటారు. ఎప్పుడైతే మన కర్మాచరణలో మన ఫలితం మనం ఆశించకుండా మన పని మనం సక్రమంగా నిర్వర్తిస్తామో ఆటోమేటిక్గా మనకి రిజల్ట్ అనేది మనకి ఫేవర్గా వస్తుంది.
ఓకే.
చాలామంది మన ఎక్స్పెక్టేషన్స్ పెట్టేసుకొని మనం పనులు చేస్తాం, దానివల్ల మనం అనుకున్న రిజల్ట్ రాక మనం చాలా ఇబ్బంది పడతాం. ఇలాంటివి నా లైఫ్లో నేను ఏదనుకుంటే ఏది కావాలన్నా కూడా ప్రతి దాంట్లోనూ భగవంతుడు నాకు కావాల్సిన ప్రేరణ అందించి అన్నీ ఆటోమేటిక్గా పనులు ఆయనే చేయించుకుంటూ వస్తాడు.
<chuckles>
అంటే మనం ఏదైతే పారాయణ చేస్తామో, సద్గంధ ప్రకటన చేస్తామో, మహనీయుల దగ్గరికి వెళ్తామో, మహనీయుల మహాత్ములతోటి మనం ఉంటామో, ఉన్నప్పుడు వాళ్ళ చెప్పిన మాటల్ని మన లైఫ్లో ఇముడించుకొని ప్రతి లీలలో కూడా మనని ప్రతి చోట మనమే ఉన్నామనే భావనలో మనకు అవసరమైనప్పుడు మనకు అవసరమైన చోట మనల్ని ఆ విధంగా ఉపయోగించుకొని, నాకు ఇది భగవంతుడు చెప్పాడు, ఈ కర్మాచరణ నేను చెయ్యాలి, ఈ లీల నా కోసమే, ఇది నాకు జరిగితే ఎలా ఉంటుంది అనే ఒక ప్రేరణతోటి మన కనుక చేయటం అలవాటు చేసుకున్నామో ఆటోమేటిక్గా భగవంతుడే మనకు అన్నీ నడిపిస్తూ ఉంటాడు. నేను చిన్నప్పుడు పారాయణ ఫస్ట్ టైం బాబా చరిత్ర పారాయణ చేసినప్పుడు అక్కడ వచ్చింది ఏంటి, రేగే అనే ఒక ఆయన అడుగుతారు, బాబా ఎప్పుడు నువ్వు నాతోనే ఉన్నావు, నువ్వు నా దగ్గరే ఉన్నావు అనే ఒక ప్రేరణతోటి నాకు కల్పించు, ఎప్పుడు నాతో ఉన్నావు అంటే, అమాయకత్వంతో మనం అడిగిన పూర్తి నమ్మకంతో అడిగినప్పుడు ఆ భగవంతుడి యొక్క అనుభవం మనకు కలుగుతూ ఉంటుంది.
హ్మ్.
చూపించు అంటే శ్వాసను చూపించినట్టు మన ఎదుటి వాళ్ళకి చూపించాల్సిన పని లేదు, మనకు అది అనుభవం అయితే చాలు.
హ్మ్.
దానివల్ల మన నమ్మకాల వల్ల ఎదుటి వాళ్ళకి ఏమి హామ్ జరగట్లేదు కదా.
అవును.
మన నమ్మకం మనల్ని శ్రీరామ రక్షలాగా నడిపిస్తుంది.
హ్మ్.
నేను అదే వేలో భగవంతుడిని నువ్వు ఎప్పుడు నాతోనే ఉండి నడిపించంటే ఏ రోజు కూడా భగవంతుడు నా దగ్గరే ఉన్న ఒక ఫీలింగ్తో ఉన్నప్పుడు అర్ధరాత్రి పూట కూడా నేను 2 గంటల టైంలో ఒక ప్లేస్కి నడుచుకుంటూ వెళ్ళిన దగ్గర కూడా నేను వెళ్ళగలిగాను. ఆ నామం చెప్పుకుంటూనే నాకు ఇలాంటి కనీసం ఒక లైట్ లేదు, ఏమీ లేదు, అలాంటి ప్లేస్లోకి అక్కడికి నేను వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నాకు ఇది చీకటి, భయము, వెళ్ళకూడదు, చేయకూడదు అన్న ఆలోచన కూడా తెలియదు. భగవంతుడు ఉన్నాడు, తీసుకెళ్తున్నాడు అనుకుని నేను నడుచుకుంటూ వెళ్ళిపోయాను.
హ్మ్. ఇంక జస్ట్ ఒక నమ్మకంతోటి మీరు అలా నడుచుకుంటూ ఎళ్ళిపోయారు.
వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోయాను. అంటే నమ్మకం అంటే నా దగ్గర ఉన్న లేరు అన్న ఫీలింగ్ లేదు కదా, ఆయన నాతోనే చుట్టూ ఉన్నారని ఒక ఫీలింగ్లో ఉన్నప్పుడు పక్కన అమ్మ నాన్న ఉన్నారు అంటే ఎలా ధైర్యంతో వెళ్తాము?
హ్మ్.
అదేవిధంగా భగవంతుడిని నేను అలా ఉన్నారు అనుకున్నప్పుడు నేను అట్లా వెళ్ళిపోయాను. వాళ్ళు అడిగారు ఎలా వచ్చావంటే భగవంతుడు తీసుకొచ్చారు.
హ్మ్.
ఏది అంటే వాళ్ళు నమ్మట్లేదు.
హ్మ్.
సరే ఓకే, ఎవరి నమ్మకాలు నమ్మని తర్వాత ఆయన వాళ్ళే రియలైజ్ అయ్యి ఓకే భగవంతుడు అంటే ఇంత చీకట్లో రావడం అనేది కూడా మిరాకిలే కదా, ఏమీ తెలియని పచ్చని పొలాల్లో నుంచి వెళ్తున్నామంటే అలా ప్రతిదీ కూడా ఆయన తీసుకెళ్ళబట్టే కదా
హ్మ్. మిరాకిల్. నిజంగా మిరాకిల్. కానీ వాళ్ళేమనుకుంటారంటే లేదు తినకి ధైర్యం చాలా ఎక్కువుంది.
అని అనుకుంటారు.
ఆ!
ఆ ధైర్యం ఎవరిచ్చాడు? భగవంతుడే ఇచ్చాడు.
అవును.
ఇలాంటివి ప్రతిరోజు ప్రతి క్షణం నేను ఆయన సాన్నిధ్యంలో వెళ్తూ ఉంటాం. బట్ ఎప్పుడైతే అజ్ఞానంతో ఆయన చేయిని వదిలేసి మన మనుషులతోటి మమేకమైపోయి మనుషులు సావాసం చేస్తూ, అంటే ఇక్కడ చాలామంది క్వశ్చన్ చేస్తారు, అంటే భగవంతుడిని ఉంటే మనుషులతో సావాసం చేయకూడదా, భగవంతు మనుషులతో మాట్లాడకూడదా, చేయకూడదా అంటే మాట్లాడొచ్చు, చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మన ప్రతి కష్టాన్ని బాధని మనం ఎప్పుడూ కూడా భగవంతుడి దగ్గరికి వెళ్ళి చెప్పి నివేదించేసి దాన్ని అక్కడితో మనం వదిలేస్తున్నాము.
హ్మ్.
ఎప్పుడైతే మన పక్క మనిషి దగ్గరికి వెళ్ళినప్పుడు మన కష్టాలు బాధల్ని వాళ్ళకి వ్యక్తం చేసి చెప్పినప్పుడు మనం ఏం చేస్తున్నాము, ఆ కర్మలన్నీ కూడా తీసుకెళ్ళి ఆ మనుషులతోటి మమేకం అవుతున్నాం.
హ్మ్.
వాళ్ళ స్నేహంలోకి వాళ్ళ యొక్క ఇంపార్టెన్స్కి లోనైపోయి భగవంతుడిని పక్కన పెట్టేస్తాం.
హ్మ్.
అప్పుడు పక్కన పెట్టేసినప్పుడు ఆ భగవంతుడు దూరం చేయడు, మనం భగవంతుడికి దూరం అయ్యి మనం అనేక కష్టాలకి గురవుతాం.
హ్మ్. అవును.
అది తెలిసేసరికి చాలా సమయం అయిపోతుంది.
కరెక్ట్. వాళ్ళకి వీళ్ళకి చెప్పుకుంటాం గానీ దేవుడికి చెప్పుకోం. ఇది దేవుడా నా బాధ అని చెప్పుకోలేం.
చెప్పుకోము 100%.
ఓకే.
ఎప్పుడు ఇప్పుడు మనకి చిన్నప్పటి నుంచి ఏ కష్టము తెలియకుండా ఎన్ని సమస్యలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా కూడా కనీసం కించెత్తు బాధ కూడా తెలియకుండా భగవంతుడిలోని అన్ని అవలీలగా దాటేసినప్పుడు ఏదైనా ఇంత ఒక్కసారి చిన్న సమస్యకే మనం బాధపడిపోతున్నాము అంటే భగవంతుని పక్కన పెట్టేశాం, పక్కనున్న మనిషికి ప్రయారిటీ ఇచ్చాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నీ ప్రజెన్స్లో నేను ప్రతిదీ కూడా నీకు చెప్పుకోవడం అలవాటు అయిపోయింది, నీతో మాట్లాడటం అలవాటు అయిపోయింది, భగవంతుని పట్టించుకోవడం మానేశాం.
హ్మ్. ఓకే.
భగవంతుని పట్టించుకోవడం మానేసినప్పుడు మనం భగవంతుడు అక్కడే ఉంటాడు, మనం ఎప్పుడు వెళ్తే అప్పుడు వెళ్తాడు.
హ్మ్. అవును.
మళ్ళీ మన కర్మ అంతా కరిగిపోయినప్పుడు, చేసినప్పుడు, మనకు ఆ బుద్ధి వికసించినప్పుడు, మనం చేసిన తప్పుకి పశ్చాత్తాపడితే మళ్ళీ ఆయన మన చేయి పట్టుకుని నడిపిస్తాడు.
అప్పటికే చాలా లేట్ అయిపోతది.
లేట్ అయిపోతుంది.
హ్మ్.
కానీ అది మన కర్మబంధంలో భాగంగానే మనం తెలియకుండానే మన అజ్ఞానంతో మన చేతులారా చేసుకుంటాం.
హ్మ్.
ఇలాంటివన్నీ కూడా ఎక్స్పీరియన్స్తోనే వస్తాయి. ఎవరికి ఇవి నిరూపించాల్సిన పని కూడా లేదు. ఎవరు అంటే శ్వాసను ఎలా అయితే చూపించలేమో భగవంతుడి యొక్క అనుభవాలు కూడా ఎవరి అనుభవాలను బట్టి, ఎవరి భావాలను బట్టి వాళ్ళకి ఫలితాలు వస్తాయి.
అవును.
అది ఏంటంటే అది ఇంకొక ఎవ్రీ పర్సన్ యూనిక్ ఎలా అయితే అవుతాడో ఈ యూనివర్స్లో ప్రతి మనిషి యొక్క అనుభవాలు ఎవరికి వాళ్ళకి వాళ్ళకే సొంతం. అంటే ఇట్లాగే మనం ఏవైతే భావాలు ఉన్నాయో ప్రతి ఒక్క మనిషి భావాన్ని అనుసరించి కూడా ప్రతిదీ కూడా రిజల్ట్ అనేది మనకు వస్తుంది.
హ్మ్.
ఇది ఎవరికి నిరూపించాల్సిన పని లేదు, చేయాల్సిన పని లేదు. ఎవరికి వాళ్ళు సొంతంగా మన అనుభవం చేస్తే అది అవుతుంది.
హ్మ్.
మనకి ఎవరైతే భగవంతుని దర్శనం కావాలి, చెయ్యాలి, ఆయన పొందాలి అనుకున్నప్పుడు మనకి భగవంతుని ఎంతోమంది మహాత్ములు భగవంతుని ఎలా చూడాలి, ఎలా ప్రేరణ పొందాలి, ఎంతోమంది మహనీయులు మనకు చూపించారు.
హ్మ్.
వాళ్ళని మనం కరెక్ట్గా ఫాలో అయితే ఆ భగవంతుని యొక్క తత్వాన్ని మనం ప్రతి క్షణం అనుభవించవచ్చు. నా లైఫ్లో డే టు డే లైఫ్లో చాలా మిరాకిల్స్ జరుగుతాయి.
నైస్.
అది చెప్తే పెద్ద గ్రంథాలే రాసుకోవచ్చు.
ఓకే.
కానీ ఎందుకు అంటే అది అవసరం. నేను ఎక్కడా కూడా నేను చెప్పను. ఎందుకు చెప్పను అంటే అది భగవంతుడికి భక్తునికి అనుసంధానమైంది అన్నట్టుగా భగవంతుడితో నాకు ఉన్న అనుబంధాన్ని ప్రతి మందికి ఎందుకు చెప్పుకోవాలి?
హ్మ్. హ్మ్. ఓకే.
ఎవరికైతే ప్రాబ్లం ఉంది, బాధ ఉంది అంటే భగవంతుని ఎలా వెళ్ళాలి, ఆ యూనివర్స్తో ఎలా కనెక్ట్ అవ్వాలి, ఏం చేస్తే నువ్వు అక్కడికి రీచ్ అవుతావు అనేది అవసరమైతే ఆయన చెప్పిస్తాడని నేను అనుకుంటాను. అందుకే ఎన్నున్నా కూడా ఈరోజు మన ప్రేక్షకుల కోసం మీరు అడిగారు కాబట్టి అందులో సూచాయిగా 2-3 విషయాలు మీకు చెప్పాను.
హ్మ్. హ్మ్. ఓకే.
అంతేగాని ఇదేదో మళ్ళీ మనకి సెల్ఫ్ డబ్బా చెప్పుకోవాలి, మనకేదో చెప్పుకోవాలి, మన గురించి తెలియాలి అనే విషయంతో నేను ఇంట్లో వాళ్ళకు కూడా ఎవరికి కూడా నా అనుభవాలు ఎవరిని కూడా నేను షేర్ చేయను.
హ్మ్.
ఎందుకంటే ఆయనకి తెలిస్తే చాలు.
నైస్.
అంటే చాలామంది మనం ఏంటంటే ఎక్కడెక్కడికో ఎక్కడెక్కడ తిరుగుతాం. ఒక్క భగవంతుడి యొక్క సంకల్పిస్తే, ఆయన యొక్క అనుగ్రహం మన మీద ఉంటే, ఆయనతో కనెక్ట్ అయితే సమస్త సృష్టిలో మనకు కావాల్సినంత ఆయనే అందిస్తాడు.
ఓకే.
ఇది నేను పూర్తిగా బిలీవ్ చేస్తాను.
దృఢ సంకల్పం అనేది ఎంత ఇంపార్టెంటో, అలాగే మీ ఎక్స్‌పీరియన్సెస్‌ని మాతో షేర్ చేసుకున్నందుకు చాలా thanks అక్క.
Thank you.